పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన. ఈ ఇల్లు స్థిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఈ ఇల్లు స్థిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు, నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు, కళ్ళ ముందు నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. కళ్ళ ముందు నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు.